మామూలుగా మనం ఏమంటాం, ఐఫోన్ కావాలంటే నా కిడ్నీలు అమ్మి కొనుక్కోరా అంటాం సరదాగా. కానీ చైనాలో నిజంగానే ఒక పదిహేడేళ్ల కుర్రోడు ఐఫోన్ ఫోర్ అలాగే ఐప్యాడ్ టూ కావాలని రెండు వేల పదకొండులో ఇరవై యువాన్లకి అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలకి తన యొక్క కిడ్నీని అమ్మేశాడు ఒక ముఠాకి. ఆ వచ్చిన డబ్బులతో ఐఫోన్ ఫోర్ కొన్నాడు, అలాగే ఐప్యాడ్ టూ కూడా కొనుక్కున్నాడు. కొన్ని రోజులు సరదాగా ఉన్నది అంతను. ఇప్పుడు అతనికి ముప్పై సంవత్సరాలు ముప్పై ఒక సంవత్సరం వచ్చింది. తన కిడ్నీ రెండవ కిడ్నీ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు తనకి డయాలసిస్ కావాల్సి వచ్చింది. అక్కడ చైనా గవర్నమెంట్ ఏమొచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వడం లేదు అతనికి. ఆ డయాలసిస్కే తన డబ్బు అంతా తగలబెట్టేస్తున్నాడు. ప్రతి వారానికి రెండు మూడు సార్లు డయాలసిస్ చేయాలి, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి చేయాల్సి వస్తుంది. తద్వారా ఇప్పుడు తన యొక్క కథ అయితే ప్రపంచానికి తెలియజెప్తున్నాడు. ఎవరూ కూడా నాలాగా ఐఫోన్ల కోసమో లేకపోతే విలాసాల కోసమో జలసాల కోసమో జీవితాన్ని పణంగా పెట్టకండి. తాత్కాలిక ఆనందాల కోసం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి నేను ఒక్కడనే ఉదాహరణ. దయచేసి నన్ను ఉదాహరణగా తీసుకుని ఎవరు ఇలాంటి పనులు చేయకండి అని చెప్తున్నాడు. చైనా అంటేనే ఇంచుమించు ఒక విధంగా అభివృద్ధి చెందిన దేశం. చైనా రెండు వేల పదకొండులో కూడా పర్వాలేదు, బాగానే ఉంది, మంచిగా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి దేశం. అలాంటి పరిస్థితుల్లో చైనాకి చెందినటువంటి వాడు అలా కొన్నాడంటే ఇక ఎంతమంది ఏ విధంగా కిడ్నీలు అమ్ముకొని కొన్నారు. మామూలుగా మనమైతే సరదాగా అంటాం, భారతీయులు సరదాగా అంటారు, టీవీల్లో కావచ్చు, సీరియల్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, నిజంగా కామెడీ వీడియోలో కూడా మనం సరదాగా మాట్లాడుతుంటాం. కామెడీ వీడియోలు కావచ్చు, సరదాగా ఇంట్లో కావచ్చు, ఐఫోన్ కావాలంటే కిడ్నీ అమ్ముకోవాల్సిందే అంటారు. అంటే అంత ధరలు అవి. కాబట్టి ఇలాంటి పనులు కంటే కేవలం ఐఫోన్లనే కాదు, ఈ మధ్య బైకులు కావాలని, సెల్ ఫోన్లు కావాలని తల్లిదండ్రుల్ని హింసించేస్తున్నారు. కొంతమంది అయితే ఈ మధ్య మనం చూసాంగా, సెల్ ఫోన్ కొనలేదని ఆత్మహత్య చేసుకున్నాడు ఇంటర్ అబ్బాయి. అలాంటి అబ్బాయిలు ఎంతోమంది మన దేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలాంటివైనా కనీసం విని స్పృహలోకి రండి. తల్లిదండ్రులు ఎందుకు ఇబ్బంది పెడతారు, మీరెందుకు ఇబ్బంది పాలవుతారు? మీకు నిజంగా అంత కొనుక్కోవాలని కోరుకుంటే మంచిగా సంపాదించండి, అప్పు చేయకుండా. కిడ్నీలు అమ్మకపోయినా అప్పు చేసి కూడా కొంతమంది కొంటున్నారు. అప్పు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీ సంపాదన ఉంటేనే కొనాలి.